ఆదోని డివిజన్, కర్నూలు జిల్లా ప్రాంత ప్రజలు ఆదోని జిల్లా ఏర్పాటు కోసం ఎదురు చూస్తున్నారు. మంత్రివర్గ ఉపసంఘం పర్యటించకపోవడం నూర్ అహ్మద్ ఆధ్వర్యంలోని ఆదోని జిల్లా సాధన ఐక్య వేదికకు బాధాకరమన్నారు. ప్రజల ఆకాంక్షలను తీరుస్తూ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ను ప్రత్యక్షంగా కలిసే వినతి పత్రాలు సమర్పించారు. ఆదోని జిల్లాగా ఏర్పాటు చేయకపోతే రాజకీయంగా కూడా ప్రతికూల ప్రభావం ఉంటుందని హెచ్చరించారు.
సబ్ కలెక్టర్ కార్యాలయం దగ్గర మరి ఇన్ఛార్జ్ అయినటువంటి ఏవో మేడం గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి విషయం ఏమంటే, నిన్నటి రోజున మరి ఎమ్మెల్యే గారు, సబ్ కలెక్టర్ సార్ గారు మరి అంతా వివిధ గ్రామాల నుంచి కానీ మండలాల నుంచి కానీ నిన్న మీటింగ్ పెట్టడం జరిగింది. ఈరోజు ఆదోని అభిప్రాయ ఆదోని చుట్టుముట్టు మండలాలు కానీ ఆదోని ప్రాంత వాసులుగా ఉపాధ్యాయ సంఘాలు అయితేనేమి, విద్యార్థి సంఘాలు అయితేనేమి ఎవరిని కూడా పిలవలేదు. కేవలం వాళ్ళకు వాళ్ళే కొంతమంది నాయకులను పిలుచుకొని మరి ఇక్కడ నిన్నటి రోజున మీటింగ్ పెట్టడం జరిగింది. అయితే ఆదోని ప్రాంత వాసులు వాసులు మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అభిప్రాయం తెలుసుకోకున్నట్లు ఈరోజు మీటింగ్ పెట్టుకొని మరి ఈరోజు ఏదో సాల్వ్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. గత అనేక కొన్ని రోజుల నుంచి ఆదోని జిల్లా కావాలనేసి మేము విద్యార్థి సంఘాలుగా, ఉపాధ్యాయ సంఘాలుగా మరి అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా మరి ఆదోని కొన్ని అదనంగా జిల్లాలు ఏర్పాటు చేస్తామని మరి నిన్నటి రోజున తెలిసింది. మరి అయితే ఆదోని జిల్లా లేకపోవడం చాలా దుర్మార్గమైన పరిస్థితి.
ఆదోని జిల్లా ఏర్పాటు చేయాలని డిమాండ్తో చాలా కాలంగా పోరాడుతున్నాము. గత ఏడేళ్ల నుంచి పోరాడుతున్నాము వివిధ సంఘాలు. కానీ ప్రస్తుతం చూస్తుంటే కొన్ని నెలల క్రితం అదిగో ఆదోని ఇదిగో ఆదోని ఊరించి ఇప్పుడు అసలు ఆదోని పేరు లేకపోవడం చాలా బాధ కలుగుతుంది. ఆదోని, మంత్రాలయం, పత్తికొండ, ఎమ్మిగనూరు, ఆలూరు నియోజకవర్గాల ప్రజలు ఈరోజు విషయంలో చాలా బాధపడుతున్నారు. ముఖ్యంగా ఆదో జిల్లాల ఏర్పాటు కోసం, మండలాల ఏర్పాటు కోసం ఒక మంత్రివర్గ ఉపసంఘం ఏర్పడింది. మరి ఆ ఉపసంఘం ఆదోనికి రాకుండా, కర్నూలు జిల్లాకు రాకుండా, మాకు జిల్లా అవసరమో కాదో తెలుసుకోకుండా ఆదోని పేరు తీసి పక్కన పెట్టడం చాలా బాధాకరంగా ఉంది. ఆ బాధతో ఈరోజు మేము ఆదోని సబ్ కలెక్టర్ కార్యాలయంలో అధికారి గారికి కలిసి ఖచ్చితంగా ఆదోని జిల్లా ఏర్పాటు కోసము ఆదోనికి మంత్రివర్గ ఉపసంఘము రావాలని డిమాండ్ చేస్తూ ఈరోజు మేము.